మా దగ్గర కాదండి, మొత్తం జరిగితే మళ్ళీ మీ దగ్గర మీ దగ్గర అంటారేంటి?
అంటే మీరు తర్వాత వాళ్ళని కూడా అడుగుతాం, మిగతా వాళ్ళని అడుగుతాం మిగతా
సో అన్ని జరుగుతాయి, it's process. ఇందాక చెప్పాను కదా, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కు ఎలా స్పెండింగ్ చేస్తున్నారు. ఇప్పుడు మా గేమ్ చేంజర్ ఇంత బడ్జెట్ అయింది, ఎలా స్పెండ్ చేస్తున్నారు, they want all accounts. మేము క్లీన్ ఉండొచ్చు, తీసుకున్నోడు ఉండకపోవచ్చుగా. సో మా దగ్గరికి వెళ్ళి అన్ని డీటెయిల్ తీసుకొని ఎవరెవరికి వెళ్ళాయో వాళ్ళ ద్వారా చెక్ చేస్తారు. ఎందుకంటే T D S, G S T, so many process ఉంటాయి. అంతేగాని ఎక్కువ ఊహించేసుకుంటున్నారు. ఏం లేదని హైలైట్స్ హైలైట్ హైలైట్స్ దాంట్లో ఉండకుండా కొంచెం బయటికి రండి అని నా రిక్వెస్ట్.
అయితే హీరోలకి టాప్ డై హీరోలకి టాప్ డైరెక్టర్స్ కి బ్లాక్ ఇవ్వడం వల్లే ఈ ఇష్యూస్ వస్తున్నాయి అనేది కూడా వినిపిస్తుంది.
అంటే ఎఫ్డిసి చైర్మన్ గా
మీలో కొంతమంది, మీ ప్రొడ్యూసర్సే కొంతమంది చెప్తున్నారు. దీనికి ఏమంటారు?
మీ ఛానల్స్ కూడా చాలా చెప్తారు, బ్లాక్ ఎక్కడుంది, ఎక్కడికి వెళ్ళి వస్తుంది, నువ్వు సినిమా ఎక్కడ చూస్తున్నావు, ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటున్నావు, నైంటీ పర్సెంట్ బుక్ my షోలో బుక్ చేసుకుంటున్నావు, పేటిఎంలో బుక్ చేసుకుంటున్నారు, ఎక్కడుంది క్యాష్?
అది మీకు అవకాశం లేదన్న.
నైంటీ పర్సెంట్ అకౌంట్లోనే అది కదా అందరు మీరు బుక్ చేసుకుంటున్నారు సినిమాలు చూస్తున్నారు.
అంటే ఓవర్సీస్ నుంచి వచ్చే దాంట్లో బ్లాక్ వస్తుందని అంటున్నారు సార్.
అది మళ్ళీ మీ ఊహ. ఎవరికి రావాల్సిన స్టోరీలు ఎప్పుడు రాసుకుంటూనే ఉంటారు, ఎందుకంటే మీకు కూడా హైలైట్స్ కావాలి కదా, లేకుంటే కష్టంగా.
సార్, అకౌంటెంట్ అకౌంటెంట్ మీద
మాకు హైలైట్స్ ఏం కాదు సార్. ఎఫ్డిసి చైర్మన్ అయిన తర్వాత మీ మీద రైడ్ చేశారు, అది దీని మీద రాజకీయ సెక్షన్.
నేను మీకు అదేనండి చెప్తున్నా, టూ థౌజండ్ ఎయిట్లో అయింది సెర్చ్ నా మీద. ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు? ఒకటి, రెండు, ఓన్లీ నా మీదే అవుతే మీరు మాట్లాడేది రైట్. ఇండస్ట్రీలో చాలా మంది మీద అయింది కదా, సో దీనికి దానికి లింక్ లేదు కదా. అదే అనవసరమైనది ఊహించుకొని లింకులు చేయకండి అని నా రిక్వెస్ట్.
సార్, అకౌంటెంట్ మీద మ్యాన్ హ్యాండిలింగ్ జరిగిందన్న ఆరోపణలు వస్తున్నాయి దానిపైన.
అయితే రాజు గారు ఇంకొకటి,
అసలు నేను నేను ఆఫీస్కి వెళ్ళాను, మరి నాకు ఎవరేం చెప్పాలి?
రాజు గారు ఇంకొకటి, కలెక్షన్స్ మీద ఎక్కువ నెంబర్స్ వేయడం వల్లే ఇలాంటి తలపోటు కూడా వస్తుంది అనేది వినిపిస్తుంది.
మీ వాళ్ళని హౌస్ అరెస్ట్
అది మొత్తం ఇండస్ట్రీ అంతా కలిపి మాట్లాడతాం, అది నేను ఇండివిజువల్గా మాట్లాడకూడదు.
ఎంతవరకు?
అలాంటి ఏదైనా ఉంటే కరెక్ట్ చేయాల్సిందే, ఇండస్ట్రీ తరఫున కరెక్ట్ చేయాలి.
ట్వంటీ టూ నుంచి.
దగ్గర నిన్న ఇవన్నిటిని ఎవరెవరు ఏమేమి స్టేట్మెంట్లు ఇచ్చారు, ఏముంది అనేది ఫైనల్ నాతో నిన్న కన్క్లూడ్ చేశారు. డిపార్ట్మెంటే ఆశ్చర్యపోయింది, అంటే ఇంత దిల్ రాజు గారిని మేము ఏదో ఎక్స్పెక్ట్ చేసాం, అలా ఉంటుంది ఇలా ఉంటుంది సెర్చ్ జరిగేటప్పుడు they are very happy. మా వాళ్ళకు మాకు జరిగిన కోఆపరేషన్లో కానీ దాంట్లో కానీ they are very happy department. ఫర్దర్గా ఆడిటర్స్ డిపార్ట్మెంట్ ఉన్న దాని మీద వాళ్ళ క్లారిటీ.